తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
అయింది. చాలా మంది కార్యకర్తలు కూడా ఇబ్బంది పడడం ఈ రోజు భారత రాజ్యాంగ వ్యవస్థని నిర్వీర్యం చేసే విధంగా ఎన్నిక సార్
లాలా గౌడు ఇంగ్లీష్ లో స్పీకుతాడు.
నిర్వీర్యం చేసే విధంగా ఎన్నిక సార్ ఒక్క నిమిషం.
నేను వస్తాను బాబు. ఆగు, నాకు నిద్ర వస్తుందండి.
ఆ ఈవీఎం ఏదైతే పగలగొట్టిన కేసులు ఏదవుతుందో తనకు బెయిల్ వచ్చింది.
ఆ విషయం మాకు
ఈ రోజు తాను బెయిల్ అక్కడ లోపల ఉన్నది ఈవీఎం పగలగొట్టిన కేసులో కాదు, తను లోపల ఉన్నది.
ఎందుకు?
ఈవీఎం పగలగొట్టిన కేసులో అది అన్యాయం జరిగింది అని చెప్పి అన్యాయం జరుగుతా ఉన్న పరిస్థితిలో ఎమ్మెల్యే అక్కడికి పోయి అడ్డుకునే కార్యక్రమంలో అది జరిగింది అని చెప్పి కోర్టు.
నువ్వు ఎలా చెప్పావు తెలుసా? ఆకిస్ పాక్ పాకిస్ ఆక్, సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
కోర్టులు కూడా గుర్తించాయి కాబట్టి తనకు బెయిల్ వచ్చింది. కానీ మళ్ళా తర్వాత ఏం జరిగింది?
Radha 550 Steel TMT.
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, చేయండి, చేయండి ప్లీజ్. మీకు చేతులు ఎత్తు.
ఇన్సిడెంట్ జరిగినా
రావట్లేదే.
ఒకవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు.
వాడు తిట్టదని చెప్పరా?
ప్రజలకు మంచి చేసేం.
చిచ్చి.
ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది.
అబద్ధాలే, నోటికి వస్తే అబద్ధం తప్ప
ఏదో తప్పైపోయింది అంతే.
ప్రజలకు మంచి చేసేం, మంచి చేసి ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
ప్రజలు కాస్తో కూస్తో కొద్దిగా
నీ బాధేంటి బామ్మర్ది?
బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు పెట్టుకొని ఉండరు. చంద్రబాబు నాయుడు స్థాయిలో చంద్రబాబు నాయుడు ఒక రెడ్ బుక్, లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్.
ఎంత పిరికి సన్నాసులు సీమలు ఎలాగరా పుట్టారు?
చూద్దాంలే. చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.